Shivananda Lahari. ఓం నమః శివాయ. ఆకీర్ణేఖరాజికాంతి విభవైర్యుద్యత్సుధా వైభవైః ఆదౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానసరాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే. నా మనసనే ఓ రాజహంస, గిరిజాపతి యొక్క పాదములనే నీ నివాస స్థానముగా చేసుకొని అందులో భక్తి అనే నీ సపత్తితో కూడి యథేచ్ఛగా విహరించు. ఆ స్థానము నఖముల దీపకాంతులతో నిండి అమృతముచే శుద్ధము చేయబడి పద్మరాగములతో శోభిల్లుతూ పరమహంసలైన యోగులచే ఆశ్రయించబడి ఉన్నది.